Welcome to MASS T V. బాల్య వివాహాలను నిర్మూలించే బాధ్యత అందరిపై ఉందని ఐసిడిఎస్ పీడీకే ప్రవీణ పేర్కొన్నారు. బాల్య వివాహ రహిత కాకినాడ జిల్లా సహకారానికి ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఐసిడిఎస్ పీడీకే ప్రవీణ పేర్కొన్నారు. కాకినాడ ఐసిడిఎస్ కార్యక్రమంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సులను డిసెంబర్ పది వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బాల్య వివాహం సాంఘిక దురాచారమని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండా కూడా బాలికలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేయరాదని తెలిపారు. జిల్లాలో ప్రతి బాలిక ఒక రోల్ మోడల్గా ఎదగాలని, పురుషులతో సమాన అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆకాంక్షించారు. మంచి భవిష్యత్తు కోసం బాలికలు బాగా చదవాలన్నారు. ప్రభుత్వం ఉచిత విద్య, భోజన వసతి ఏర్పాటు చేస్తోందని, వాటిని సద్వినియోగం చేసుకుని బాలికలు ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. బాలికలకు జీవితంలో మంచి భవిష్యత్తు ఇచ్చేది విద్య మాత్రమేనని చెప్పారు. ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే బాగా చదువుకోవాలన్నారు. ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే తమకు సమాచారం ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో Swarnalatha, child rights advocacy foundation coordinator Swarnalatha తదితరులు పాల్గొన్నారు.
Okay madam.
అందరికీ నమస్కారం అండి. బాల్య వివాహ ముక్త భారత్ కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లాలో కూడా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. నిన్న సెంట్రల్ మినిస్టర్ గారు ఢిల్లీలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దీన్ని కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్గా చేయడం కోసము జిల్లాల వారీ కూడా కార్యక్రమాలు నిన్న నిన్నటి నుంచి చేపట్టడం జరుగుతుంది. మన డిస్టిక్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న ఈ చైల్డ్ మ్యారేజ్ ప్రోన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఏరియాస్లో పర్టికులర్గా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం కోసమని అన్ని శాఖల సమన్వయంతో సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే డిస్టిక్ లెవెల్ ప్రోగ్రాం నిన్న యు కొత్తపల్లి మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పిల్లలతో పనిచేసే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అలాగే వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్, డిఆర్డిఏ, మెప్మా, తర్వాత జిఎంఎస్కేలు పనిచేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్, వీరందరి సమన్వయంతో అలాగే డిఎల్ఎస్ఏ వారు కూడా నిన్న పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరి సమన్వయంతో పిల్లల వివాహాలకు తొందరపడకుండా తల్లిదండ్రులు వాటి యొక్క అనర్థాలు తెలుసుకునే విధంగా ఈ అవగాహన కార్యక్రమాలు గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్ళడానికి మేము ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఇది కేవలం డిస్టిక్ లెవెలే కాదు, మండల్ లెవెల్ అలాగే గ్రామ స్థాయిలో కూడా మేము కమిటీలను ఏర్పాటు చేస్తూ తరచుగా మా డోర్ టు డోర్ కూడా వెళ్ళి తల్లిదండ్రుల్ని మోటివేట్ చేయడానికి మేము మా అదేంటి గ్రౌండ్ లెవెల్ ఫంక్షనరీస్ అందరినీ కూడా మేము మోటివేట్ చేస్తున్నాము. అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో కూడా చర్చ జరుగుతోంది. అలాగే దీనికి సపోర్టివ్గా ఉన్న వారందరితో కూడా నిన్న అన్ని మండలాల్లోనూ కూడా క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆడపిల్లలకి ఎదుగుదల పూర్తి కాదు. అంతేకాకుండా వాళ్ళ ఆరోగ్యం కూడా ఫిట్గా ఉండడానికి, కుటుంబ జీవనం లీడ్ చేసుకోవడానికి వాళ్ళ శరీరము సహకరించదు. రెండవది మగపిల్లలకు కూడా మానసిక వికాసం ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. వాళ్ళ కెరీర్ కూడా ఇంకా కంప్లీట్ కాదు. కెరీర్లో సెటిల్ అవ్వడానికి ఇరవై ఒక్క సంవత్సరాలు పడుతుంది. కాబట్టి చట్టాన్ని పరిధిని దాటి ఎవరు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ బాల్య వివాహాలకి అందరం కూడా అగనిస్ట్గా మనం జరుగుతున్న ఈ క్యాంపెయిన్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ప్రజలందరి సహకారంతో పిల్లలందరూ కూడా బడిలోనే ఉండేటట్టు ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుకొని డిగ్రీలు వెళ్ళేంత వరకు కూడా పిల్లల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది కేవలం అధికారులది మాత్రమే కాదు, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి. అలాగే ఈ క్యాంపెయిన్ డిసెంబర్ పదో తారీఖు వరకు కూడా మేము ఇది కంటిన్యూ చేస్తాము. అన్ని గ్రామాల్లో కూడా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము. అలాగే మాకు ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని పర్టికులర్గా మాకు ఇక్కడ క్రాఫ్ ఎన్జిఓ వారు కూడా సహ సహకరిస్తున్నారు. ఈ బాల్య వివాహాల జరగకుండా ఉండేందుకు వాళ్ళు మాతో పాటు పని కలిసి పనిచేస్తున్నారు. ఒక ఐదు మండలాల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ ఐదు మండలాల్లో కూడా ఈ సమావేశాల్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టడంలో వాళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ చేపడుతున్న ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పిల్లలతో పనిచేసే అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు ప్రజలందరి మద్దతు కోరుతున్నాము. మన కాకినాడ జిల్లాని కంప్లీట్గా చైల్డ్ మ్యారేజ్ ఫ్రీ డిస్టిక్గా డిక్లేర్ చేయడానికి మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను. Thank you.